ఈ వీడియోలో mandala డిజైన్ని ఎలా వేయాలో చూద్దాం. ఈ డిజైన్ని మనం ఎవరైనా వేసుకోవచ్చు. చూడడానికి కష్టంగా ఉన్నా వేసుకోవడం చాలా ఈజీ. ముందుగా ఒక సర్కిల్ని డ్రా చేసుకున్న తర్వాత హమ్స్ని ఈ విధంగా వేసుకోవాలి. హమ్స్ వేసిన తర్వాత దానికన్నా కొంచెం పెద్ద హమ్స్ని ఈ విధంగా వేసుకొని సర్కిల్ని డ్రా చేసుకోవాలి. సర్కిల్ని ఈ విధంగా డ్రా చేసిన తర్వాత స్పైరల్ విత్ హమ్స్ వేస్తున్నాం కాబట్టి పార్టీషన్ లాగా డివైడ్ చేసుకుంటే కనుక మనకి హమ్స్ అన్నీ ఒకే విధంగా కనబడతాయి. డిజైన్ కూడా చూడడానికి చాలా బాగా కనబడుతుంది. ఇలాంటి simple and easy mehndi designs కోసం మా GORINTAKU మెహందీ డిజైన్ని ఫాలో అవ్వండి. మేము పోస్ట్ చేసే వీడియోస్ని మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా మెహందీ డిజైన్స్ని నేర్చుకోండి.